To SVR Academy. Iran nuclear program అనేది ఒక ఇంపార్టెంట్ రీజన్ అనమాట ఇజ్రాయిల్ ఇరాన్ మీద స్ట్రైక్ చేయడానికి. ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని ఎందుకు స్టార్ట్ చేసింది? డిటరెన్స్ కోసం. అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కానీ ఇజ్రాయిల్ కానీ ఫ్యూచర్లో ఇరాన్ మీద అటాక్ చేయకోకుండా ఉండటానికి ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. ఎప్పుడైనా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నటువంటి కంట్రీస్ జోలికి ఇంకొక నాన్ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నటువంటి కంట్రీ వెళ్ళటం చాలా కష్టంగా ఉంటుంది. సర్వైవల్. ఇంతకుముందు ఇరాక్, లిబియాలో సుప్రీం లీడర్స్ ఉండేవాళ్ళు, సద్దాం హుస్సేన్ కానీ గడాఫీ కానీ. సుప్రీం లీడర్స్ డెమోక్రసీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి లీడర్స్ని ఎలిమినేట్ చేశారు యుఎస్ఏ కానీ అదర్ కంట్రీస్ కలిసి. ఇదొక ప్రోగ్రామ్, ఇదొక భయం ఉంది సర్వైవల్ కోసం. అండ్ బ్యాలెన్స్ ఆఫ్ మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ని బ్యాలెన్స్ చేయటం, అండ్ ప్రైడ్, నేషనల్ ప్రైడ్ కోసం, సైన్స్ అండ్ నేషనల్ హానర్ కోసం, leverage, gain power in global talks. ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకునేటప్పుడు న్యూక్లియర్ వెపన్స్ ఉన్న కంట్రీస్కి వెయిటేజ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఎందుకనే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద, Iran nuclear program ఫెసిలిటీస్ మీద, ముఖ్యంగా న్యూక్లియర్ రీసెర్చ్ సెంటర్స్ మీద ఇజ్రాయెల్ మిసైల్స్తో అటాక్ చేసింది. ఆ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఏంటో ఒకసారి చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి Tehran nuclear research centre and Fordow. Fordow ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఫార్డో ఇక్కడ మౌంటైన్ కింద ఉంటుంది ఈ న్యూక్లియర్ ఫెసిలిటీ అనేది. ఇక్కడ యురేనియంని సెంట్రిఫ్యూజెస్లో యురేనియం 238ని యురేనియం 235గా మార్చేటువంటి సెంట్రిఫ్యూజెస్ సెంటర్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి నటాంజ్. ఈ నటాంజ్ కూడా most important nuclear research centre అనమాట. ఇంకా టెహ్రాన్కి దగ్గరగా ఉన్నటువంటి ఇస్ఫహాన్ న్యూక్లియర్ టెక్నాలజీ సెంటర్, ఇక్కడ యురేనియం హెక్సాఫ్లోరైడ్ని తయారు చేస్తారు. ఈ యురేనియం హెక్సాఫ్లోరైడే సెంట్రిఫ్యూజెస్లో యురేనియం 238ని డైరెక్ట్గా ఇవ్వకోకుండా యురేనియం హెక్సాఫ్లోరైడ్ని సెంట్రిఫ్యూజెస్లో ఇస్తే అది న్యూక్లియర్ గ్రేడ్ యురేనియం అయిన U-235ని తయారు చేస్తుంది అనమాట. దాంతోపాటు బషీర్, ఇది రష్యా న్యూక్లియర్ పవర్, రష్యా సహకారంతో నడిచేటువంటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్. తర్వాత ఖోందాబ్, ఇది హెవీ వాటర్ రీసెర్చ్ ప్లాంట్. ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ అండి ఇరాన్కి సంబంధించి. ఈ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద మొత్తం మీద కూడా ఇజ్రాయిల్ మిసైల్స్తో అటాక్ చేసింది. సో కానీ బాంబ్స్ పూర్తిగా తయారు చేయలేదు కాబట్టి ఇక్కడ ప్రమాదం ఏమీ జరగలేదు, జస్ట్ రేడియేషన్ లీక్ అయినట్టుగా తెలుస్తుంది అంతే. Thank you.